ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సు. శివ ముక్కోటి సందర్భంగా నేను ఒక 6 రోజుల క్రితం ఒక వీడియో చేయటం జరిగింది. అది ఆరుద్రా నక్షత్రం సోమవారం మార్గశిర మాసము ఈ హేమంత ఋతువులో వచ్చేటటువంటి ఆరుద్రా నక్షత్ర విశేషాన్ని మీ అందరికీ తెలియచేసినాను. దాన్ని 17,000 మంది దర్శించినారు. ఈశ్వరానుగ్రహంతో చేసుకోలేనటువంటి వారు మమ్మల్ని సంప్రదించి వారి గోత్రనామాలు మాకు అందిస్తే వారి గోత్రనామాలతో మేము రుద్రాభిషేకం మాతో పాటు చేసుకుంటాము అని నేను మీకు తెలియచేయటం జరిగింది. దానికి స్పందించినటువంటి పుణ్యాత్ములు, ఆత్మస్వరూపులు, ఈశ్వరాజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదు నాయన. ఈశ్వర సంకల్పం ఉండాలి. కేవలం నీ సంకల్పం ఉంటే సరిపోదు. శివమేవ సంకల్పమస్తు అన్నారు. నీ సంకల్పానికి శివుని యొక్క సంకల్పం కూడా తోడు కావాలి. అలా 17,000 మంది సందర్శిస్తే ఆ ప్రోగ్రామ్ని కేవలం నాకు గోత్రనామాలు పంపించినటువంటి వారి సంఖ్య చాలా విచిత్రంగా ఉంది. ఏంటంటే నేను వేకువజాము వరకు కూడా పంపించినటువంటి వారి అన్ని గోత్రనామాలు రాసుకున్నాను. కరెక్ట్గా 108 మంది మాత్రమే. అష్టోత్తర శతనామావళి అంటారు కదండి, అలా అష్టోత్తర శతం వ్యక్తులు నాకు నన్ను నమ్మి స్వామి చేస్తాడు అనేటటువంటి ప్రగాఢమైన విశ్వాసంతో నాకు మీ గోత్రనామాలు అందించినారు. ఆ 108 మందికి పరమాత్మ వారి వారి యొక్క మనోవాంఛలన్నీ కూడా నెరవేరుస్తారని ఆశిస్తూ ఆ పరమాత్మను నేను అర్థిస్తున్నాను. మీ అందరూ కూడా ఏ గోత్రనామాలతో అయితే నేను స్వామిని ఈరోజు ఈ 108 మంది నామాలతో అర్చించినాను వారందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా నేను వారిని ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే క్షణభంగురమైనటువంటి ఈ జీవితం ఎప్పుడు హరి అంటుందో ఈ శరీరం తెలియదు.
దీపము ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ ఇల్లు అంటే ఏమిటి? ఈ దేహమే గృహం అన్నాడు. ఇందులో ప్రకాశిస్తున్న చైతన్య స్వరూపము పరమేశ్వరుడు ప్రాణశక్తి స్వరూపంలో ఉన్నాడు. కనుక పరమాత్మని ఆరాధిస్తూ అభిషేకిస్తున్నప్పుడు నేను ఎంతోగానో ఆనందించాను. సాక్షాత్తు కైలాసంలో పరమశివుడికి ఎదురుగా కూర్చొని ఆ నమక చమకాలు పారాయణం చేస్తూ స్వామి సన్నిధిలో ఉన్నట్టు భావనతో మీ అందరూ సుఖంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో చక్కగా చేసినాను నాయన. మీకు న్యాయం చేసినాను నేను. మీరందరూ సుఖంగా పిల్లలతో, పాపలతో, పుత్రులతో, పౌత్రులతో కూడా వర్ధిల్లాలని ఆశిస్తున్నాను. ఒక్క విషయం గుర్తుంచుకోండి, పరమాత్మకు నీ గోత్రనామాలతో అర్జీ పెట్టుకున్నావు, విని తీరుతారండి. గర్భస్థంలో ఉన్నప్పుడు నీకు తల్లి ద్వారా ఆహారాన్ని అందించినాడు. గర్భం నుండి వెలువడిన తర్వాత ఆ స్తన్యములో పాలను ఏర్పరిచినాడు, వాడు తాగుతాడనే ఉద్దేశంతో. అలాగే ముందు పళ్ళు రాగానే తల్లి రొమ్మును కొరిగినప్పుడు అయ్యో వీడికి ఇంకా పాలు కాదు, మెత్తటి ఆహారాన్ని వాడికి మనం అందిస్తాం. అట్లా నిన్ను గర్భస్థం నుండి అంతిమ వరకు ప్రతి క్షణము నిన్ను స్వామి చూస్తూనే ఉన్నాడు, ఆదుకుంటూనే ఉన్నాడు, పోషిస్తూనే ఉన్నాడు. ఇష్టానుసారంగా నువ్వు భుజించేటటువంటి ఆహారం ఎవరు పచనం చేస్తున్నాడు? పరమాత్మ కదా. బాహ్య బోహ్య లేహ్య చోహ్య పదార్థములను జఠరాగ్ని స్వరూపుడనై పచనము గావించుచున్నాడు. అనుక్షణం నీకు అత్యంత సన్నిహితమైనటువంటి భార్యైనా నీ నుండి దూరంగా వెళుతుందేమో కానీ పరమాత్మ వెళ్ళడు నాయన. నిరంతరము నిన్ను అంటిపెట్టుకొని ఉండేవు. అట్టి పరమాత్మను నీవు విసర్జిస్తున్నావు నీ కామ్యకర్మల కోసం. అయ్యో నన్ను ఆ దేవుడు నా మొర వినటం లేదు అనేటటువంటి బాధల్లో ఆయన్ని నువ్వు పక్కన పెడుతున్నావు. లేదు, నువ్వు ఆయన్ని పక్కన పెట్టినా నిన్ను వదలడు ఆయన. ఎందుకంటే ఆయన లోపల ఉన్నటువంటి వాడు. బిడ్డకు ఏది అవసరమో ఏది అనవసరమో తెలిసినటువంటి తల్లిదండ్రులకే ఇంత జాగ్రత్త వహిస్తారే మన బిడ్డల మీద. ఆయన బిడ్డలం కాదా నాయన మనం? మనకు ఆయన అందించడా సుఖశాంతులను అనే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో అందరూ కూడా ఈరోజు ఈ 108 మంది గోత్రనామాలతో పరమాత్మను ఆరాధించేటటువంటి భాగ్యం నాకు మీరందరూ కూడా ప్రసాదించినారు. ఏ ఒక్కరిని నేను వదిలిపెట్టలేదు. కనీసము దక్షిణ ఇచ్చినారా లేదా అని కూడా నేను ఎవరిని చూడలేదు.
అతి స్వల్పంగా 10 రూపాయలు పంపించిన వాళ్ళు ఉన్నారు, 11 రూపాయలు నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను ధన వ్యత్యాసం చూపించలేదు. ఎందుకంటే వారి వారి శక్తి అది. అయ్యో వీడు 11 రూపాయలు ఇచ్చినాడే, వీడి గోత్రం ఎందుకు చదవాలి అనే దుర్బుద్ధిని ప్రదర్శించలేదు. అందరూ సుఖశాంతులతో ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు అని ఉద్దేశంతో పరమాత్మని ఈరోజు ఆరాధించినాను. చాలా ఆనందంగా ఉన్నది. మీకు ఎలాంటి విషయాల్లోనైనా సందేహాలుంటే నిర్మొహమాటంగా నిర్భయంగా నాకు మీరు ఫోన్ చేయవచ్చు. కానీ సాయంత్రము 5 నుంచి 7:30 వరకు ఫోన్ చెయ్యొద్దు. ఎందుకంటే నేను దైవారాధనలో ఉంటాను ఆ సమయం. ఉదయం మీరు 8:30 నుండి మధ్యాహ్నము ఇక మీరు ఏ సమయంలో అయినా మీరు ఫోన్ చేయొచ్చు. మీ సందేహాలను అడిగి తీర్చుకోవచ్చు. నాకు తెలిస్తే చెప్తాను, లేదంటే పెద్దవారిని సంప్రదించి వారి ద్వారా మీకు విషయాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. కనుక అందరూ కూడా ఈరోజు స్వామిని చక్కగా నేనొక్కడు కూర్చొని ఆరాధించటం లేదు, అన్ని గోత్రములు నావే, అన్ని శరీరములో ఉన్నటువంటి వాడను నేనే, అన్ని నోటుల ద్వారా భుజించేటటువంటి వాడను నేను. ఆత్మభావంతో మనం అర్చించినప్పుడు అది సర్వ మానవాళికి వర్తిస్తుందనే భావంతో పరమాత్మను ఆరాధించటం జరిగింది. అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.